Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో పనీర్ కర్రీ ప్రిపేర్ చేశాను. నేను ఎప్పుడు పనీర్ కర్రీ కూడా ఇలానే ప్రిపేర్ చేస్తాను, అందుకు వీడియో కూడా తీశాను. ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా బౌల్ తీసుకొని ఇందులో అర టీ స్పూన్ వరకు కారం, ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఈ మొత్తం కూడా కలిపేసుకోండి. పన్నీర్ తీసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఈ సైజులో కట్ చేసి తీసుకుంటున్నాను. ఇదే విధంగా అన్ని మొత్తం కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలాలోకి ఈ పన్నీర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే తీసుకోండి. ఇందులోకి ఫ్రై పన్నీర్ చేసుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసుకుందాము. ఇలా పన్నీర్ని ఫ్రై చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక టూ మినిట్స్ని పన్నీర్ అనేది మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం మెత్తగా మగ్గిపోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు టమాటాలను వేసుకోండి. ఇలా టమాటాయ టమాటా మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మొత్తం కూడా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ వేరే ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటా ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. ఈ టమాటా ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోవాలి, కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇందులోనే సాల్ట్ వన్ టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పుకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు పల్చగా ప్రిపేర్ చేసుకోవాలంటే వాటర్ కొన్ని ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ అవ్వాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా మంచి గ్రేవీగా తయారవుతుంది కర్రీ అనేది. ఇందులోనే ఫ్రై చేసుకున్నాం కదా పన్నీర్ అనేవి వేసుకోవాలి. ఇలా పన్నీర్ని వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. కర్రీ అనేది మంచి గ్రేవీతో తయారైపోయింది. ఇంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పన్నీర్ కర్రీ చేయండి, అన్నం, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.